నేటి విశేషమైన మాస శివరాత్రి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మాస శివరాత్రి ఎందుకు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి, దీనివలన ఉపయోగములు ఏమిటి, మాస శివరాత్రిని ఎప్పుడు జరుపుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి నెల అమావాస్య ముందు రోజు వచ్చే చతుర్దశి తిథిని మాస శివరాత్రిగా జరుపుకుంటారు. అసలు శివరాత్రి అనగా శివుని జన్మదినం అంటే లింగోద్భవం అని అర్థం. శివుని జన్మతిథిని అనుసరించి ప్రతి నెల జరుపుకునేదే మాస శివరాత్రి. మహాశివుడు లయకారకుడు, లయానికి అంటే మృత్యువునకు కారకుడు కేతువు. అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి సమయంలో చంద్రుడు క్షీణించి బలహీనంగా ఉంటాడు. చంద్రమా మనసో జాతః అనే సిద్ధాంతం ప్రకారము ఈ చంద్రుడు క్షీణదశలో ఉన్నప్పుడు జీవులపై ఈ కేతు ప్రభావం ఉండటం వలన వారి వారి ఆహారపు అలవాట్లపై ప్రభావం చూపించడం జరుగుతుంది. దానివలన జీర్ణశక్తి మందగిస్తుంది. తద్వారా మనసు ప్రభావితమవుతుంది. ఆయా జీవులు ఈ సమయంలో మానసికంగా సంయమనం కోల్పోవడమో లేదా చంచల స్వభావాలుగా మారడమో జరుగుతుంది. మనోద్వేగముతో తీసుకోకూడని నిర్ణయాలు తీసుకోవడమో వలన జరిగిన కొన్ని సమయాలలో తమకే కాకుండా తమ సమీపంలో ఉన్న తమ వారి యొక్క మనసు, ఆరోగ్యం, ధనము, ప్రాణములకు హాని తలపెట్టే ప్రయత్నమును తమ ప్రమేయం లేకుండానే చేస్తూ ఉంటారు వీళ్ళు. మనం గమనిస్తే అమావాస్య తిథి ముందు గడియలలో కొందరు ఆరోగ్యం మందగించడమో లేదా తిరగబెట్టడం లేదా ప్రమాదాలు ఎక్కువగా జరిగి మరణాలు సంభవించడానికి కారణం ఇదే అని చెప్పవచ్చు. కావున ఇటువంటి విపత్కర పరిస్థితులు రాకుండా ఉండాలన్నా లేక వాటి యొక్క తీవ్రత మనపై తక్కువగా ఉండాలన్నా మనం అవకాశం ఉన్నంత మేర ప్రతి మాసము ఈ మాస శివరాత్రిని జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మాస శివరాత్రిని శాస్త్రయుక్తంగా ఎలా జరుపుకోవాలంటే, అమావాస్య ముందు వచ్చే మాస శివరాత్రి నాడు సశాస్త్రీయంగా ఉపవాసం ఉండి సాధ్యమైనంత మేర ఎక్కువగా నీరు త్రాగుతూ గడపాలి. ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత స్నానాధికాలు ముగించుకొని దగ్గరలోని శివాలయ దర్శనం చేసుకోవాలి. అవకాశం ఉన్నవారు వారి శక్తి మేర 3, 5, 11, 18, 21, 54, 108 ఇలా ప్రదక్షిణాలు చేయవచ్చు, వారి వారి శక్తి కొలది. అలాగే ఈరోజు శివాలయంలో పూజలో పెట్టిన చెరుకు రసమును భక్తులకు పంచినచో వృత్తి అంశములలో ఇబ్బందులు ఎదుర్కొనే వారికి ఆటంకాల నుండి ఉపశమనం లభిస్తుందని చెప్తారు. అదేవిధంగా ఆ రోజు ప్రదోష వేళ శివునకు మారేడు దళములతో లేదా కనీసము గంగాజలముతో అభిషేకాది అర్చనలు చేయడం ఎంతైనా మంచిదని కూడా చెప్తారు. ఇవేమీ చేయడానికి అవకాశం లేనివారు ఆరోగ్యవంతులు, అలాగే గృహములో అశౌచ దోషము లేనివారు ఈరోజు ఉపవాసం ఉండి 3 పూటల చల్లని నీటితో స్నానం చేయాలి. మంచం మీద కాకుండా నేలపై మాత్రమే పడుకోవాలి. మాస శివరాత్రిని జరుపుకోవడం వలన ఉపయోగాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రత్యేకించి ఈ రోజును శాస్త్రీయంగా జరుపుకోవటం వల్ల మన జాతకంలోని క్షీణచంద్ర దోషముల యొక్క తీవ్రత తగ్గుముఖం పడుతుంది. సంతానలేమి సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. వృత్తికి సంబంధించిన అవరోధాలలో మార్పు కూడా కలుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా మొండిగా, పెంకిగా, బద్ధకంగా, మూర్ఖంగా ప్రవర్తించే పిల్లల చేత వారి తల్లిదండ్రులు ఈరోజు ఉపవాసమును చేయించినట్లయితే, దేవాలయమునకు వెళ్ళే అలవాటును చేయించగలిగితే వారిలో కాలక్రమముగా ఖచ్చితంగా మార్పు వస్తుందని పెద్దలు అనుభవపూర్వకంగా చెప్పిన మాటలు మానసిక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది అని చెప్తారు. సమస్తలోక సుఖినో భవంతు.